తీసుకునే శాంపిల్స్ కానీ మనకి ఏదైనా ఇదిగా కనిపిస్తే అప్పుడు దాన్ని will go for the vicinity. అంటే ఒక 3 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న విలేజెస్లో కూడా అది చెక్ చేయాల్సిన అవసరం ఉంది.
అని సైమల్టేనియస్గా చేస్తాం.
కిడ్స్లో 11 ఏళ్ళు, 12 ఏళ్ళు, ఇంకా తక్కువ వాళ్ళకి, లేకపోతే లేడీస్కి వస్తుంది.
ఎస్ అండి. సో ఇప్పుడు లేడీస్లో ఉండడమే ఇప్పుడు మనం
వాళ్ళందరూ స్మోకర్స్ కాదు, లేకపోతే వాళ్ళందరూ ఇది కాదు. కాకపోతే ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూషన్ కానీ ఒక కారణం.
మేము
ఇందాక మేడం చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజెస్, ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
పాయింట్ మీరు అన్నారు, చిన్నపిల్లలకి అయితే జెనెటిక్ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు ఇంకొక ప్రమాదం ఏంటంటే అసలు మనం ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తా ఉన్నారు, ఇవాళ స్టార్ట్ చేశారు. ఇవాళ యాక్చువల్గా సర్వే అనేది స్టార్ట్ అయినట్టు. 2 రోజులు చేసింది ప్రిలిమినరీ. ఇవాళ ఏదైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారో, నేను కలెక్టర్ గారిని కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేయించాడు. వీళ్ళు they are ready to provide service. ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం, అనుమానితులకి అందరికీ ఫర్దర్ టెస్టులు చేయడం, అవన్నీ చేసిన తర్వాత ఒక కంక్లూజన్కి వద్దాం number. At the same time ఇది ఒక రోజుతో ఎండ్ అయిపోయే విషయం కూడా కాదు. ఇప్పుడు ఎవరైతే మనం సస్పెక్ట్ చేసిన కేసెస్ ఉన్నాయో, లేకపోతే ఇంకా ఏదైనా టు బి సస్పెక్టెడ్ ఉన్నాయో, ఇవన్నీ మరలా ఇంకో 3 మంత్స్ తర్వాత కూడా మరలా రిపీట్ చేస్తే తప్పించి మనం అల్టిమేట్గా ఒక ఫేవర్కి అయితే రాలేము.
15 డేస్
సార్, మీ మెయిన్ ఎలిగేషన్ ఏంటి సార్?
కాజ్, రూట్ కాజ్ కావాలి. రూట్ కాజ్ అనేది వస్తే మేడం చెప్పినట్టు వాళ్ళ వల్ల ఏం కాలేదనుకోండి, దానికి అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు
లైఫ్ స్టైల్ మార్చుకోండి, లేకపోతే ఇట్లా ఉండండి ఇట్లా ఉండండి అనేది చెప్పడం అనేది ఒకటి జరుగుతుంది. ఇది కాదు నేషనల్ యావరేజ్ కన్నా ఇంకొంత ఎక్కువ కనిపిస్తూ ఉంది అన్నప్పుడు ఇప్పుడు రూట్ కాజ్ ఆల్రెడీ RWS వాళ్ళు శాంపిల్స్ కలెక్ట్ చేశారు, ఆ రిపోర్ట్స్ వస్తాయి. ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక టీం వచ్చింది, అట్లే విధంగా పూణే నుంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ నుంచి సైంటిస్ట్ వస్తున్నారు. ఇవన్నీ స్టడీ చేయాలి. ఇప్పుడు ఏదైతే ప్రెస్ మిత్రులు చెప్పినట్టుగా ఇక్కడ అభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఇటు కేపీఆర్ ఇండస్ట్రీస్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఒక 15-16 ఇయర్స్ నుంచి నడుస్తూ ఉందో వాళ్ళ వల్ల పొల్యూట్ అవుతుంది అనేది, ఎందుకంటే ఇప్పుడు కూడా కొంతమంది పబ్లిక్ చెప్తా ఉన్నారు నైట్ టైము వాళ్ళు ఇదంతా పొల్యూటెడ్ గ్యాస్ అంతా బయటకు వదులుతా ఉన్నారు, దానివల్ల మామిడి చెట్లు కూడా పాడైంది ఇక్కడ అనేది, పొలాల్లో పంట కూడా నష్టపోతా ఉన్నాం అనేది కొంతమంది రైతులు వచ్చి చెప్పారు. పబ్లిక్లో ఉంది, అవన్నీ క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్, నేను ఎప్పుడైతే అసెంబ్లీలో ఇష్యూ రేజ్ చేశానో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కానీ అలర్ట్ అయినాయి ఇక్కడ ఒక చేస్తున్నారు. కానీ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి, పబ్లిక్ యూటిలైజ్ చేసుకోవాలి. మనం కూడా ఇంత సెటప్ తీసుకొచ్చిన తర్వాత హౌస్ టు హౌస్ సర్వే ఎలా జరిగిందో హౌస్ టు హౌస్ investigations కూడా జరగాలి.
సర్వైలెన్స్
అప్పుడు మాత్రమే మనం ఈ నంబర్కి మనం తీసుకోగలుగుతాం.
ఇంకా రీసెర్చెస్ చేయాల్సి వస్తుంది. చేయకుండా మనము డైరెక్ట్గా చెప్పుకో. ఇప్పుడు మన ముందు ఉన్న సమస్య పబ్లిక్ పానిక్ అవ్వకూడదు. balabhadrapuram అనే విలేజ్ని ఏదో ఒక స్పెషల్ విలేజ్ లాగా, ఇదేం స్పెషల్ స్టేటస్ కాదు. అలా చుట్టూ ఉన్న విలేజ్ వాళ్ళ బలభద్రపురాన్ని అలా చూడకూడదు. ఇక్కడ ఉన్న cases are normal like others, but ఇది అన్ని దగ్గర ఉన్నాయి, అన్ని దగ్గర కూడా సఫరింగ్ ఉంది. ఇది మనం ఇమ్మీడియట్గా చేయాలి. బట్ ఏమైనా అండర్ కరెంట్ ఏదైనా ఇష్యూని ఉందా, ఏదైనా ట్రిగ్గర్ చేసే ఇష్యూ ఉందా అనేది మేము ఆల్ ఆస్పెక్ట్స్ 360 డిగ్రీ యాంగిల్లో వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. బోర్వెల్స్ వేసేటప్పుడు మనం ప్రతిసారి ఎంత డెప్త్లో బోర్వెల్ వేయాలనేది వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. యూజ్డ్ వాటర్ మరలా రివర్స్ పంపింగ్ చేసినప్పుడు వాళ్ళు ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కూడా యూజ్డ్ వాటర్ని ఇంకుడు గుంతల ద్వారా లోపలికి పంపిస్తాం. సో అలాంటి మెకానిజం ఏం చేస్తున్నారు? If any variations or deviations are there definitely. So ఇప్పుడు ఆయన గ్రామస్తులు చెప్తున్నారు, let the technical experts NEERI నుంచి సైంటిస్టులే వస్తున్నారు కాబట్టి వాళ్ళు వెరిఫై చేసి చెప్తున్నారు.
మేడం, అంటే ఇప్పటికే
చూస్తే maximum almost 90% cases were treated in Aarogyasri, well as phase wise and different kinds of treatments and suffering for the individual is also high. అందుకే దీని మీద అవేర్నెస్ కూడా ఎక్కువ చేయాలనే కదా ప్రయత్నం కూడా. గత కొద్ది రోజులుగా balabhadrapuram అనే విలేజ్లో నెంబర్ ఆఫ్ క్యాన్సర్ కేసెస్ అనేది కొంచెం ఎక్కువగా నమోదవుతున్నాయి అని ప్రజలు చాలా ఆందోళనకి గురి అవడం, అలానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఎక్కువ ఉత్సాహం చూపించడం జరుగుతుంది. అలానే మనకి లాస్ట్ వీక్ ఒక 5 డేస్ బ్యాక్ కూడా మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఈ ఇష్యూని అసెంబ్లీలో కూడా రైజ్ చేయడం జరిగింది. సో ఆయన కన్సర్న్స్ అలానే ఏదైతే ఆయన ఎక్స్ప్రెస్ చేశారో దానికి రెస్పాన్స్గా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో స్పందించడం జరిగింది. లోకల్గా మనకి ఏదైతే డిఎంహెచ్ఓ కంట్రోల్లో టీమ్స్ ఉంటాయో ఆ టీమ్స్ని, అలానే మెడికల్ కాలేజ్ నుంచి కూడా కొన్ని టీమ్స్ని పంపించడం, అలానే ఎప్పటికప్పుడు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ ద్వారా గైడ్లైన్స్ ఇస్తూ మనకి కొన్ని టీమ్స్ని ఫామ్ చేసుకొని ఇమ్మీడియట్గా మనం డోర్ టు డోర్ సర్వైలెన్స్ అనేది చేయడం జరిగింది. సర్వైలెన్స్ చేసేటప్పుడు 2 ఆస్పెక్ట్స్ వెరిఫై చేయడం జరిగింది. ఎంతమంది క్యాన్సర్తో బాధపడుతున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అలానే ఎంతమంది క్యాన్సర్ వలన చనిపోయారు, అలానే క్యాన్సర్కి సంబంధించిన సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని. అలా చూసేటప్పుడు మాకు ఇక్కడ టోటల్గా 32 కేసెస్ అనేది క్యాన్సర్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. అందులో 17 కేసెస్ ట్రీట్మెంట్ అయిపోయింది and they are healthy and they are leading their normal life. 15 కేసెస్కి treatment అనేది జరుగుతుంది. అయితే ఈ నంబర్ చూసుకుంటే ఇది నేషనల్ యావరేజ్తో కంపేర్ చేస్తే ఇదేమీ అలార్మింగ్ అయితే కాదు. సో ఈ విషయంలో ఈ గ్రామస్తులందరూ కూడా అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రాథమికంగా మన స్టాటిస్టిక్స్ ప్రకారం, రీసెర్చ్ స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రతి 10,000 మందిలో కూడా ఒక 30 మంది క్యాన్సర్ పాజిటివ్గా నమోదు కావడం అనేది జరుగుతుంది. దీనికి కారణం మన లైఫ్ స్టైల్ కావచ్చు, అదర్వైజ్ మన స్ట్రెస్ ప్యాటర్న్స్, అదర్వైజ్ మన తీసుకునే ఫుడ్, ఈ అన్నీ కూడా చాలా కారణాలు. అలానే మనకి చనిపోయిన డేటాను కూడా చూస్తే ఇక్కడ చాలా వరకు లాస్ట్ 3 ఇయర్స్ డేటాను మేము తీసుకున్నాం. 19 మెంబర్స్ చనిపోవడం జరిగింది. ఈ వచ్చిన వాళ్ళని అలానే మేము చనిపోయిన వాళ్ళ డేటాను కూడా అనాలిసిస్ చేసుకునేటప్పుడు వీళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ ఉన్నాయి. ఏదో ఒక్క స్ట్రీమ్లో వచ్చిన క్యాన్సర్ కాదు. Like number of lung cancers are high or number of intestinal cancers are high, otherwise dental cancers are high అని అట్లాగేం లేదు. మీరు గతంలో చూసుకుంటే కొన్ని ఏరియాలో కిడ్నీ ఇష్యూస్ ఎక్కువ పర్టికులర్ ఏరియాలో అని, అలానే కొన్ని ఏరియాలో థ్రోట్ క్యాన్సర్స్ ఎక్కువ because of tobacco consumption అని మనకి గతంలో తెలిసిన ఇన్సిడెంట్స్. సో ఆ ప్యాటర్న్లో మనకి ఈ గ్రామంలో ఏమీ కనిపించలేదు. కనిపించింది అంతా కూడా చాలా చాలా డైవర్జెంట్గా ఉంది. So one skin cancer, throat cancer, thyroid cancer, intestine, ఇలా all even different different types of క్యాన్సర్స్తో public suffer అవడం అనేది చూస్తుంది. బట్ ఒక పాయింట్ మనకి అలర్ట్ చేస్తుంది ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ మాత్రం నెంబర్ ఎక్కువ ఉంది. బట్ ఇప్పుడు మనకి ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అండ్ సర్వైకల్ క్యాన్సర్స్కి బారిన పడిన అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి గవర్నమెంటే మనం లాస్ట్ ఇయర్ నుంచి, మరీ ముఖ్యంగా గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి మనం 100% breast cancer and cervicals cancer treat అవి మనం ఇన్వెస్టిగేట్ చేయడం అనేది కంపల్సరీగా చేసాం. సో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా దీని ఫెసిలిటీస్ ఉంది. అలానే సర్వైకల్ క్యాన్సర్కి మనము వ్యాక్సినేషన్ కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ మనం ఇంకొక కేటగిరీ వెరిఫై చేసింది సస్పీషియస్. సస్పీషియస్ కేసెస్ని వెరిఫై చేసినప్పుడు మనం MLHP and ANM and ఒక ఆశాన్ని పెట్టుకుంటూ మనం ఎవరైతే 33 టీమ్స్ని మనం ఫామ్ చేసుకున్నామో అందులో స్పెషలిస్ట్ డాక్టర్స్ని అలానే పిహెచ్సి డాక్టర్స్ని కూడా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ ద్వారా మనం ఒక 38 కేసెస్ సస్పీషియస్ కేసెస్ అని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. బట్ వాళ్ళకి సంబంధించిన డయాగ్నోస్ టెస్ట్లు మాత్రం మనం చేయలేదు. Only we have gone by their symptoms. So ఇప్పుడు ఆ 38 కేసెస్ కూడా ఇప్పుడు మనం జిఎస్ఎన్ఎల్ ద్వారా వచ్చిన వ్యాన్, మొబైల్ వ్యాన్లో ఆల్ స్క్రీనింగ్ ఎక్విప్మెంట్ అంతా ఉంది. ఇప్పుడు మనం స్క్రీనింగ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాము. అలా స్టార్ట్ చేసిన 9 కేసెస్లో మనకి 0 positive. So it is a good sign. మనం ఏదైతే సస్పిషన్ అని అనుకున్నామో అందులో మ్యాక్సిమం పాజిటివ్స్ రావు అని అనుకుంటున్నాం. వాళ్ళు వచ్చినా కూడా we are ready to treat them in a comfort. దీనితో పాటుగా మన జిఎస్ఎన్ఎల్ మెడికల్ కాలేజ్ లోకలే కదా, we want some kind of high end of institutions to verify అనడానికి we also taken the support of Homi Bhabha Institute of Cancer Research వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఇక్కడ ఎవరైనా అక్కడికి వెళ్ళి టెస్ట్ చేయడానికి కానీ, లేకపోతే కొన్ని సస్పీషియస్ కేసెస్ మనం టెస్ట్ చేస్తే మనకి మంచి ఇన్ఫరెన్స్ వస్తుంది అని అనుకుంటే వాళ్ళని అక్కడ మేము తీసుకువెళ్ళి టెస్టులు చేసేసి తీసుకురావడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.